హాని కలిగించే కారకాలు. తర్వాత నాలుగోది అలర్జెన్స్. సో ఫిజికల్గా హజార్డ్స్, ఫిజికల్ హజార్డ్స్ భౌతికంగా హాని కలిగించే కారకాలు ఏంటి ఏంటి అంటే ఇప్పుడు మనం ఒక ఫుడ్ తయారు చేసినప్పుడు, ఒకటి ప్రాసెస్ చేసేటప్పుడు, ఒక ప్యాకింగ్ చేసేటప్పుడు ఫుడ్ ఓపెన్ ఉన్నా, తర్వాత మనం సరిగ్గా స్టోర్ చేయకపోయినా, జనరల్గా ఏమేమి పడతాయి ఫుడ్ ఓపెన్ ఉంటే ఏమేమి పడతాయి, బయట నుంచి ఏమైనా వచ్చి పడుతుంది, దుమ్ము పడుతుంది, ఇట్లా పైన నుంచి బూజులు పడడానికి అవకాశం ఉంది. ట్యూబ్ లైట్స్ సరిగ్గా లేకపోతే ట్యూబ్ లైట్లో నుంచి గాజు పీసులు రావడానికి ఉంది. నేను ఇలా బ్యాంగిల్స్ వేసుకొని ఇట్లా చేతికి వేసుకొని చేసేటప్పుడు ఒకవేళ నా చెయ్యి ఎక్కడైనా ఇక్కడ తగిలింది అనుకోండి, ఈ గాజు పీసులు ఫుడ్లో వెళ్ళడానికి అవకాశం ఎక్కువగా ఉంటాయి. అలా భౌతికంగా హాని కలిగించే కారకాలు ఏంటి ఏంటి అనేది ఇక్కడ ఉదాహరణలు ఇవ్వడం జరిగింది. ఏంటంటే అవి గాజు ముక్కలు, తర్వాత మనం ఉపయోగించే పాత్రలు, గిన్నెలు, కప్పులు, ప్లేట్లు ఏమైనా డ్యామేజ్ అయితే అంటే ముక్క పోతే ఆ చిన్న చిన్న పీసులు, ముక్క పీసులు, తర్వాత క్యాన్స్, ఫాయిల్స్. అంటే ఇప్పుడు మనం మూత ఓపెన్ చేసిన తర్వాత లోపల ఇంకొక సీల్ ఉంటుంది, ఆ సీల్ కరెక్ట్గా ర్యాప్ చేసేసి కరెక్ట్గా తీసేసి తీయకపోతే ఏమవుతుంది, లోపల ప్రోడక్ట్లో కలవడానికి అవకాశం ఉంది. తర్వాత స్టాప్లర్ పిన్స్, స్టాప్లర్ పిన్లు అంటే ఏంటి, మామూలుగా పిన్నులు పిన్నులు మనం దేని సో అలా ఇలా పద్నాలుగు అంకెల లైసెన్స్ నెంబర్ ఉంటుంది. ఆ పద్నాలుగు అంకెలకు కూడా ఒక్కొక్క అంకెకు ఒక్కొక్క వివరణ ఇవ్వడం జరిగింది. సో ఏంటంటే సపోజ్ ఇక్కడ ఈ పద్నాలుగు అంకెల్లో ఫస్ట్ నంబర్ ఉంటే రెండు నంబర్ అని ఉండాలా, లేదంటే ఒకటి నంబర్ అని ఉండాలి. ఎందుకంటే అవి రిజిస్ట్రేషన్ రెండు అయితే కనుక బిజినెస్ రిజిస్ట్రేషన్ కిందకి వస్తుంది, ఒకటి అయితే లైసెన్సెస్. లైసెన్సెస్ అనేటివి మనకు మూడు రకాల లైసెన్సులు ఉంటాయి, దాని గురించి కూడా చెప్తాను. సో ఈ ఫస్ట్ నంబరు రెండన్నా అయి ఉండాలి, లేదంటే ఒకటి అన్నా అయి ఉండాలి. అలా కాకుండా ఈ ఫస్ట్ నంబరు ఐదు కానీ, ఆరు కానీ, ఏడు కానీ, సున్నా కానీ, తర్వాత తొమ్మిది కానీ, అలా వేరే నంబర్లు ఏమన్నా వేరే అంకెలు ఏమన్నా ఉంటే అప్పుడు అది ఎవరో మనకు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి మనకి ఏదో మ్యానిపులేట్ చేసి అమ్ముతున్నారని చెప్పి గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత నెక్స్ట్ ఉండే రెండు నంబర్లు ఏమిటంటే స్టేట్ కోడ్. స్టేట్ కోడ్ అంటే ఆంధ్రప్రదేశ్కి ఒక నంబర్ ఉంటుంది, తెలంగాణకు ఒకటి, మహారాష్ట్రకు ఒకటి, మధ్యప్రదేశ్కి ఒకటి, ఉత్తరప్రదేశ్కి ఒకటి, అందరూ తెలిసిన విషయమే ఇది. ఓకే, తిరుమల లడ్డు గురించి వచ్చింది. సో అప్పుడు ఆ తిరుమల లడ్డు వచ్చినప్పుడు అఫ్ కోర్స్ there are the దాని వెనక చాలా పొలిటికల్ ఇష్యూస్ ఉండిండొచ్చు, కానీ ఆ ఎఫ్ఎస్ఎస్ఐ అనేది ఇన్వాల్వ్మెంట్ తీసుకొని అది ఎందుకు అయింది, ఇంకా స్టిల్ ఇంకా విచారణ జరుగుతుంది, అది ఎక్కడి నుంచి అయింది, ఎవరు కొనుగోలు చేశారు, దాని వెనకాల ఉండే స్కామ్ ఏంటి అనేది, ఇలాంటివన్నీ కూడా. అదొక్కటే కాదు, అంత పెద్ద ఇష్యూయే కాదు, మామూలుగా చిన్న చిన్నవి కూడా మనం ఎక్కడైనా కానీ మనకందరికీ రైట్ ఉంది. మనం ఫస్ట్ ఓనర్స్ కంటే ముందు మనం కస్టమర్స్ని.
రైట్? ఇప్పుడు మీరు హోటల్ రన్ చేస్తున్నారు. హోటల్ కంటే ముందు మీరు ఒక కస్టమర్. ఎలా కస్టమరు? వేరే దగ్గర నుంచి మీరు కొంటారు. మన ఫుడ్ తయారు చేయాల్సిన వస్తువులు ఏవో ఉన్నాయో అవన్నీ కొంటారు. అన్నప్పుడు మీరు ఒక కస్టమర్. సో ఫస్ట్ మనకు కస్టమర్కి అనేది రైట్స్. ఓకే, ప్రతి ఒక్కరికి ఒక హక్కు ఉంది, ఇది ఎలా చేయాలి ఏంటి అనేది దానికి హక్కు పరంగా అలా చేసుకోవచ్చు. సో అల్టిమేట్గా తర్వాత లైసెన్సెస్ కంపల్సరీగా ఎఫ్ఎస్ఎస్ఐ వాళ్ళ దాని ప్రకారంగా ఫుడ్ తయారు చేసేవాళ్ళు, ఫుడ్ అమ్మేవాళ్ళు, ఫుడ్ ప్యాక్ చేసేవాళ్ళు, ముడి సరుకులు, ముడి సరుకులు అంటే ఏంటి? రా మెటీరియల్ దయచేసి. ఓకే, ఈ ఎఫ్ఎస్ఎస్ఐ అనేది లోగో ఉంటుంది. ఇది మన భారత ప్రభుత్వం యొక్క ఒక ఆహార భద్రతకు సంబంధించిన ఆహార భద్రతకు దాని గురించి పనిచేసే ఒక ఒక సంస్థ, మన భారత ప్రభుత్వం యొక్క సంస్థ. ఇది వచ్చేసేసి మనకు రెండు వేల ఆరవ సంవత్సరం నుంచి దీని యొక్క నియమ నిబంధనలు మొత్తం.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.